Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదకి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము చెప్తా ఉంది, ఎవరైతే ఆయన శరణ చొచ్చి ఉంటారో, ఎవరైతే శ్రమల్లోనూ కష్టాల్లోనూ ఉంటారో అలాంటి వారిని దేవుని మందిరంలోనికి వెళ్ళి, దేవా నేను బలహీనుడనైపోయానయ్యా, నేను బలహీనుడనైపోయాను ప్రభా, నీవు నన్ను కాపాడయ్యా, నన్ను కరుణించయ్యా, నేను శరణజొచ్చి ఉన్నాను ప్రభా అని నీ హృదయపూర్వకముగా నీవు దేవుని సన్నిధిలో ఏకువ జామున మొరబెట్టినట్లయితే ఒకడు తన కనుపాపను కాపాడినట్లుగా దేవుని కుడి హస్తము నిశ్చయముగా నిన్ను కాపాడునుగాక. ఆమేన్. ఈ వాక్యం విన్న మీరందరూ కూడా ఆత్మీయంగా బలపడి దీవించబడతారని నమ్ముచు ఈ పరిచర్యలో మిమ్మల్ని అందరినీ కూడా బలపరుస్తూ ఉన్నాం. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన దేవా యేసయ్య, సర్వాధికారి, మీ కొందనాలు స్తోత్రములు తండ్రి. ప్రభా, నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే బలహీనలతోనూ అప్పుల బాధలతోనూ సమస్యలతోనూ ప్రభా కృంగి నలిగిపోతూ ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో, నీ కుడి చేయి చేత ప్రభా నీ బిడ్డల్ని రక్షించండి. నీ కుడి చేతితో ప్రభా వారిని మీరు పట్టుకోండి. వారి శ్రమలో నుండి ప్రభా వారిని లేపండి. వారి భయంకరమైన ఆపదలోంచి ప్రభాని విడిపించి రక్షించి మీ కృప, మీ కాపుదల, మీ రక్షణ ప్రతి ఒక్కరికి యేసు నామములో మీరు అనుగ్రహించి సహాయము చేయమని మమ్మల్ని ఉదయకాలంలో దీవెనకరంగా మార్చుకుని ఈ రోజంతా కూడా మా పని పాటల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.